నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు. పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా.
ఈరోజు ఇక్కడ మనం ఫార్టీ ఎయిట్ డివిజన్లో వేమూరి మాల్యాద్రి గారు అండ్ వేమూరి వెంగళరావు గారి బ్రదర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ కుటుంబాలన్నీ జాయిన్ అయినాయి అంతా ఈరోజు tdp లోకి. చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు అంతాను. అంటే ఇప్పుడున్న పరిపాలన అందరూ చూస్తున్నారు కాబట్టి అందరికీ అర్థమవుతుంది. అంతా రాక్షస పరిపాలన, ఎక్కడ చూసినా డ్రగ్స్, గంజాయి ఈ టైప్ అయిపోయింది అంతా కూడాను మన ఒంగోలు అంతా కూడా. దానికోసం మంచి మార్పు కావాలి, అభివృద్ధి కావాలంటే జనార్దన్ గారు రావాలని చెప్పి అందరూ మంచి డెసిషన్ తీసుకున్నారు అంతాను. వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. రేపు మే పదమూడో తారీఖున జరిగే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా జనార్దన్ గారికి ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటు వినియోగించుకుని ఇద్దరిని అక్కడనే మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నామండి. Thank you.
నలభై రెండో డివిజన్లో ఆ, మా తరపున అయితేమి, మా బ్రదర్స్ వెంగళరావు బ్రదర్స్ తరపున అయితేమి ఈరోజు చాలామంది వైసీపీ నుంచి tdp లోకి చేరటం జరిగింది. అందుకు మాకెంతో ఆనందంగా ఉంది. మేడం గారు వచ్చి వాళ్ళందరినీ సాధారణంగా ఆప్యాయతగా ఆహ్వానించారు. ఈరోజు మేమందరం కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో జనార్దన్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని, వాళ్ళ కోసం కృషి చేస్తామని మేమందరం మాటిస్తున్నాము. జై తెలుగుదేశం, జై జై డీజే గారు.